శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామ్ అనండి. నిజానికి చూడండి, మనకి ఏ భయం కలిగినా ఏమైనా కష్టాలు వచ్చినప్పటికీ కూడా మనకు వెంటనే గుర్తుకొచ్చేటటువంటి దేవుడు ఎవరండి? పిల్లలు ఎవరికైనా కానీ భయం వేస్తుందన్నా, ఒక్కళ్ళం వెళ్తున్నాం మేము భయపడుతున్నామని చెప్పినా మనం వెంటనే చెప్పేటటువంటి నామం ఏంటి? హనుమా అనుకోరా, నీకు అంతా కూడా ధైర్యంగా ఉంటుంది, భయం వేయదు అని చెప్తాము. హనుమ అన్నటువంటి నామంలోని చాలా గొప్ప శక్తి దాగుకొని ఉందండి. ఏ ప్రయాణం చేస్తున్నా హనుమంతుడికి సంబంధించినటువంటి ద్వాదశ నామాన్ని చదువుకొని వెళ్తే ప్రయాణంలో ఎటువంటి ఆటంకము లేకుండా మనం హాయిగా వెళ్ళిపోతామని మనం చెప్పుకుంటూ ఉంటాం. అంతటి గొప్పనైనటువంటిది ఆ యొక్క హనుమంతుడి యొక్క నామం. ఆయన చిరంజీవి అండి, ఇప్పటికీ కూడా ఉండి మనం హనుమ అని పిలవగానే మన పక్కనే ఉండి మనల్ని అన్ని వేళలా కాపాడుతూ రక్షిస్తూ ఉంటాడు. అలాంటి హనుమ యొక్క చరిత్రలు చాలా ఉన్నాయి. అందులో ఉన్నటువంటిది హనుమాన్ చాలీసా. మనకి తులసీదాసు గారు అందించినటువంటి హనుమాన్ చాలీసా చాలా మన మహిమాన్వితమైనటువంటిదండి. అందులో 40 దోహాలు ఉంటాయి. 40 దోహాలు కూడా మనకి అన్ని సిద్ధులు కలగటానికి, ఒక సిద్ధి అని కాదు, ఇటు ఆరోగ్యమై ఉండొచ్చు, ఐశ్వర్యమై ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు. మనం ఏదైతే కోరుకుంటున్నామో అటువంటివన్నీ అనుగ్రహించేటటువంటి విషయాలన్నీ కూడా ఈ దోహాలో తులసీదాసు గారు హనుమత్ సాక్షాత్కారంతో ఆయన పొందుపరిచారు. అలాంటి హనుమాన్ చాలీసా మహిమాన్వితమైనటువంటిది. నిజానికి మనకి భయం కలిగినప్పుడు అక్కడ నుంచుని అక్కడ ఉన్నటువంటి మట్టినే తీసుకొని హనుమా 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 అని 3 సార్లు అనుకొని మనం నుదుటన బొట్టుగా ధరిస్తే అదే మనకి శ్రీరామ రక్షగా ఉంటుంది. నిజానికి రామనామం ఎక్కడైతే చెప్పబడుతూ ఉంటుందో అక్కడ హనుమంతుడు కూడా ఎల్లవేళలా ఉంటాడండి. హనుమని కనుక మనం తలుచుకుంటూ ఉంటే శ్రీరామ రక్ష కూడా మనకి ఆ రకంగానే ఉంటుంది. అంత గొప్పనైనటువంటిది హనుమాన్ చాలీసా. అలాంటి హనుమాన్ చాలీసాని ఉపాసన చేసి పారాయణ చేసి ధన్యులైనటువంటి వాళ్ళు, కార్యసిద్ధి పొందినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఎంతోమంది ఈ విషయాలు మాకు జరిగాయండి అని చెప్పేవాళ్ళు ఉన్నారు. మనకు ఆరోగ్యం బాగాలేదన్నా, ఏది బాగాలేదన్నా హనుమంతుడికి ప్రదక్షిణాలు చేయండి, ఇలాగ హనుమాన్ చాలీసా చదవండి, ఇలా దీక్షగా చేయండి, పిల్లాడికి ఉద్యోగం రావాలన్నా, అమ్మాయికి వివాహం కుదరాలన్నా, ఆరోగ్యం సిద్ధించాలన్నా, గృహంలో ఉన్నటువంటి చీకాకులు తొలగిపోవాలన్నా హనుమాన్ చాలీసా పారాయణ అనేది అంత గొప్పనైనటువంటి స్థాయిని పొంది ఉంది. దీంతో పాటు సుందరకాండ పారాయణ కూడా, సుందరకాండకు కూడా అంత మహిమాన్వితమైనటువంటి శక్తి కలగడానికి కారణం అక్కడ హనుమంతుడు ఉండటమేనండి.
రామాయణంలో ఏ కాండకి లేనటువంటి శక్తి సుందరకాండకు ఉంది. కారణం ఏంటి? అక్కడ హనుమంతుల వారు ఉండి ఎల్లవేళలా కూడా రామాయణాన్ని రామచంద్రమూర్తి పుట్టినప్పటి నుంచి కూడా అరణ్యవాసానికి వచ్చేంత వరకు, మళ్ళీ సుగ్రీవాదులకి స్నేహం కుదిరేంత వరకు ఉన్నటువంటి ఘట్టాలని అనేక సందర్భాలలో మనకి సుందరకాండలో తెలియజేస్తూ ఉంటారు. సీతమ్మని కలిసినప్పుడు ఉండొచ్చు, తనను తాను పరిచయం చేసుకునేటటువంటి సందర్భంలో ఎన్నో సందర్భాలలో హనుమంతుడు పూర్తిగా రామాయణాన్ని మనకి తెలియజేస్తారు. అందుకని సుందరకాండకి అంతటి ప్రాధాన్యత ఉంది. అంటే అక్కడ రామచంద్రమూర్తి యొక్క నామము, అమ్మవారి యొక్క నామము, హనుమంతుల వారి యొక్క నామము చెప్పబడింది కాబట్టి అంతటి గొప్పనైనటువంటి శక్తి ఆ సుందరకాండ కూడా పొంది ఉంది. మరి హనుమాన్ చాలీసాల దోహాలకి అంత శక్తి రావడానికి కారణం ఏంటి? ఏదో చదివేస్తూ ఉంటాము, వాటి అర్థం కనుక తెలుసుకుని కనుక మనం చదివితే ఆ శక్తి చాలా అమోఘమండి. అప్పుడు మనకు అర్థం తెలిసిందనుకోండి, మనం చదివే విధానంలో తేడా వస్తుంది. ఓహో, ఇంత గొప్పనైనటువంటిది నామం, ఈ యొక్క దోహాకి ఇంత శక్తి ఉంది కాబట్టి దీన్ని పారాయణ చేద్దామనిపిస్తుంది. ఒక్కొక్క దోహాకి ఒక్కొక్క శక్తి ఉందండి. నిజానికి మనకి ఆరోగ్యం బాగాలేదనుకోండి, నాసై రోగహరే సబపీర జపత నిరంతర హనుమత వీర అన్నటువంటి దోహాని కనుక మనం నిరంతరం మననం చేసుకుంటూ ఉంటే మనసుతో తప్పకుండా మనకి ఆరోగ్య సిద్ధి అనేది లభిస్తుంది. కాబట్టి మనకి వీలైనప్పుడల్లా ఆ దోహాలలో ఉన్నటువంటి శక్తి గురించి మనం తెలుసుకుంటూ హనుమంతుల వారిని ఎల్లవేళలా విడవకుండా హనుమన్నామాన్ని పలుకుతూ, ఆయన చిరంజీవి కాబట్టి ఆయన యొక్క అనుగ్రహాన్ని మనందరం కూడా పొందేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఆ ప్రయత్నంలో అందరం సఫలీకృతమయ్యి ఆ హనుమంతుల వారు మరియు రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహంతో సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని, అలాగే కుటుంబంలో సుఖ సంతోషాలని పొందేటటువంటి ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్. శ్రీరామ రక్ష. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, సర్వే జన సుఖినో భవంతు.